శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. దేవీ నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు విజయవాడ క్షేత్రంలో బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో శైలపుత్రి అలంకారంలో అమ్మవారు భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాల వైభవం ఏంటో, అలంకారాల అంతరార్థం ఏంటో, జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో, అలాగే దేవీ నవరాత్రుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే దీక్షా కంకణం కట్టుకోవాలి. అంటే ఒక ఎరుపు రంగు దారాన్ని కుడి చేతి మణికట్టు కట్టుకోవాలి, దాన్ని దీక్షా కంకణం అంటారు. అలాగే నవరాత్రుల్లో ఎవరూ కూడా కఠిన ఉపవాసం ఉండకూడదు. ఒక పూట భోజనం చెయ్యాలి, ఇంకొక పూట పాలు పళ్ళు ఆహారంగా స్వీకరించాలి. అయితే నవరాత్రుల్లో మాంసాహారం మాత్రం స్వీకరించరాదు. దుష్ట దూరా దురాచార శమని అంటూ మనకు నామం కూడా ఉంది. నవరాత్రుల్లో ఎవరూ కూడా కోపం తెచ్చుకోకూడదు, అసత్యం ఆడకూడదు, ఈ నియమాలు పాటించాలి. అలాగే నవరాత్రులు జరుగుతున్నప్పుడు అమ్మవారి పూజ చేసేవాళ్ళు పొలిమేర దాటకూడదు, ఏరు నది దాటకూడదు, ఈ నియమం కూడా పాటించాలి. ఆహారంలో ఉల్లిపాయ తినకూడదు, చద్దన్నం తినకూడదు, వెల్లుల్లిపాయ తినకూడదు, ఈ నియమాలు కూడా పాటించాలి. అలాగే అంటు, మైల, ముట్టు ఇటువంటివి లేకుండా చూసుకోవాలి. శుచి శుభ్రతతోనే పూజా మందిరంలో ప్రవేశించాలి. మహిళలు నవరాత్రుల్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. గుమ్మం దగ్గర కూర్చొని, గడప దగ్గర కూర్చొని జడ వేసుకోకూడదు. అలాగే కోపం లేకుండా ఎదుటి వాళ్లతో మాట్లాడుతూ ఉండాలి. ఇది నవరాత్రుల్లో ముఖ్యమైనటువంటి నియమం. దేవీ నవరాత్రుల సందర్భంగా ఎవరైనా సరే చన్నీళ్లతో స్నానం చేస్తే మంచిది. చన్నీళ్లతో చేయలేని వాళ్ళు గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయండి. భూశయనం చేయాలి. అంటే నేల మీద చాప వేసుకొని దాని మీద దుప్పటి వేసుకొని పడుకొని నిద్రించాలి. అయితే కొంతమంది అనారోగ్యపరంగా నేల మీద పడుకోలేని వాళ్ళైతే మంచం మీద పడుకున్నప్పటికీ మంచం మీద కొత్త దుప్పటి వేసుకొని నవరాత్రుల సందర్భంగా ఆ కొత్త దుప్పటి మీద నిద్రించవచ్చు. అనారోగ్యం ఉన్నప్పుడు దాన్ని పాటించవచ్చు. దేవీ నవరాత్రుల సందర్భంగా ఈ నియమాలు పాటిస్తూ అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా తలంటు స్నానం చేయాల్సిన పని లేదు, తల స్నానం చేస్తే సరిపోతుంది. దేవీ దీక్ష తీసుకున్న వాళ్ళు కేవలం తల మీద నీళ్లు పోసుకుని స్నానం చేస్తే సరిపోతుంది. అన్ని రోజులు చేస్తే చాలా మంచిది. అలా వీలు కాని వాళ్ళు మొట్టమొదటి రోజైనా సరే తల స్నానం చేయాలి. ఇంకా వీలైతే నవరాత్రుల్లో నవరాత్రుల ప్రారంభానికి ముందే అమావాస్య రోజే తల స్నానం చేసి దేవీ దీక్షను ప్రారంభించుకోవాలి.
అలాగే దేవీ నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ బాలా త్రిపుర సుందరి అలంకార వైభవం ఏంటంటే, భండాసురుడనే రాక్షసుడితో లలితా అమ్మవారు యుద్ధం చేస్తున్నప్పుడు ఆ భండాసురుడికి ఉన్నటువంటి ముప్పై మంది కుమారులను సంహరించటానికి అమ్మవారి హృదయం నుంచి తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి బాలికగా వరద అభయహస్తాలతో బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించింది. బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం ఉంటేనే లలితా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శ్రీచక్రార్చన చేసే వాళ్ళైనా సరే బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం పొందితేనే లలితా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అందుకే ఈ నవరాత్రుల్లో కుమారీ పూజ అనే పేరుతో బాలా అమ్మవారికి సంబంధించిన ప్రత్యేకమైన పూజ నిర్వహిస్తారు. ఈ కుమారి పూజ నవరాత్రుల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం ఉంది కాబట్టి ఆ రోజైనా చేసుకోవచ్చు, లేదా నవరాత్రుల్లో ఏ రోజైనా చేసుకోవచ్చు. ఈ కుమారి పూజ అంటే ఏంటంటే, రెండు నుంచి పది సంవత్సరాల వయసు ఉన్నటువంటి బాలికల కాళ్లకు పసుపు రాసి, కుంకుమ బొట్టు పెట్టి, పరిమళ ద్రవ్యాలు అలంకరించి, హారతి ఇచ్చి, ఆ బాలికలకు పాదపూజ చేసి, వస్త్రాలు బహూకరించి ఆహారం తినిపిస్తారు. దీన్నే కుమారి పూజ అనే పేరుతో పిలుస్తారు. అంటే రెండు నుంచి పది సంవత్సరాల వయసున్న బాలికలను సాక్షాత్తు బాలా త్రిపుర సుందరీదేవిగా భావించి ఈ పూజ చేస్తారు. అయితే ఈ పూజలో కూడా ఒక్కొక్క వయసున్న బాలికకు పూజ చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. రెండు సంవత్సరాలు ఉన్నటువంటి బాలికను కుమారి అంటారు. కుమారిని పూజిస్తే దానివల్ల ధనలాభం కలుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, శత్రు బాధల నుంచి బయటపడచ్చు. మూడు సంవత్సరాల బాలికను త్రిమూర్తి అంటారు. త్రిమూర్తిని పూజిస్తే ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధి ఏర్పడుతుంది. నాలుగు సంవత్సరాల బాలికను కళ్యాణి అంటారు. కళ్యాణిని పూజిస్తే విద్యాభివృద్ధి ఏర్పడుతుంది, విద్యారంగంలో అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. ఐదు సంవత్సరాల బాలికను రోహిణి అంటారు. రోహిణిని పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరు సంవత్సరాల బాలికను కాళిక అనే పేరుతో పిలుస్తారు. కాళికను పూజిస్తే శత్రు బాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు, అంతఃశత్రు బాధల నుంచి బయటపడవచ్చు. ఏడు సంవత్సరాల బాలికను చండిక అనే పేరుతో పిలుస్తారు. చండికను పూజిస్తే రాజయోగం కలుగుతుంది, జీవితంలో రాజవైభవం అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. ఎనిమిది సంవత్సరాల బాలికను శాంభవి అంటారు. శాంభవిని పూజిస్తే అధికారుల వల్ల లాభం చేకూరుతుంది. పనిచేసే చోట అధికారులు సహాయం చేయటం వల్ల పదవీ లాభం చేకూరుతుంది, ప్రమోషన్లు తొందరగా పొందవచ్చు. తొమ్మిది సంవత్సరాల బాలికను దుర్గా అంటారు. దుర్గను పూజిస్తే దుర్గమమైన కష్టాలన్నీ తొలగిపోతాయి. పది సంవత్సరాల బాలికను సుభద్ర అనే పేరుతో పిలుస్తారు. సుభద్రను పూజిస్తే మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఇలా రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసున్న ఏ బాలికనైనా సరే దేవీ నవరాత్రుల్లో కుమారీ పూజ అనే పేరుతో పూజిస్తే ఈ ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే బాలా త్రిపుర సుందరి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపం పెట్టాక దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు లలితా సహస్రనామాల్లో చెప్పబడిన భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, బెల్లం పొంగలి ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా బాలా త్రిపుర సుందరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు శైలపుత్రి అలంకారంలో దర్శనమిస్తుంది. ఈ శైలపుత్రి అలంకారానికి ఉన్న గొప్పతనం ఏంటంటే, దక్షయజ్ఞంలో సతీదేవి శరీరాన్ని దగ్ధం చేసుకున్నాక హిమవంతుడి కుమార్తెగా పార్వతిగా జన్మిస్తుంది. హిమవంతుని కుమార్తెగా అమ్మవారు జన్మించింది కాబట్టి ఆమెను శైలపుత్రి అనే పేరుతో పిలుస్తారు. ఈ శైలపుత్రి అలంకారంలో అమ్మవారు కుడి చేతిలో త్రిశూలం పట్టుకుని, ఎడం చేతిలో పద్మం పట్టుకుని వృషభ వాహనం మీద కూర్చొని అలంకారంలో దర్శనమిస్తుంది. శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కలిగితే భూలాభం కలుగుతుంది, గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. శైలపుత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారి అలంకారాన్ని దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో ఇంట్లో దీపారాధన చేశాక శైలపుత్రి అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే, వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇది ధ్యాన శ్లోకం, శైలపుత్రి అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకాన్ని చదువుకోండి. శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కోసం ఇంట్లో అమ్మవారికి కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించండి. అలా చేస్తే శైలపుత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి విజయవాడ క్షేత్రంలో బాలా త్రిపుర సుందరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే దీపం పెట్టాక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. శ్రీశైలం క్షేత్రంలో శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం అనే ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఇలా విజయవాడ క్షేత్రంలో బాలా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహము, శ్రీశైలం క్షేత్రంలో శైలపుత్రి అమ్మవారి అనుగ్రహము ప్రతి ఒక్కరూ కూడా పొంది అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలకు సులభంగా పాత్రులు కండి. అలాగే దేవీ నవరాత్రుల్లో ఏ రోజు ఏ అలంకారంలో అమ్మవారి దర్శనమిస్తుందో, అలంకార వైభవం ఏంటో, జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో సంపూర్ణంగా అలంకార విశిష్టత తెలుసుకోవాలంటే, పండుగల సందర్భంగా పాటించాల్సిన విధులు తెలుసుకోవాలంటే మాచిరాజు ప్రవచనాలు ఛానల్ తప్పకుండా చూడండి. మా ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.